రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో అత్యధిక మెజారిటీతో గెలిచిన ఎన్డీఏ కూటమికి శుభాకాంక్షలు తెలుపుతూ జనసేన బహ్రెయిన్ నుంచి సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. అందరికీ శుభాకాంక్షలు. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై పవర్ స్టార్.
జై ఎన్డీఏ.
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
జై రండి రండి, మేము అయిపోయింది, మీరు రండి సార్. లాగా రండి, ఇలా రండి మీరు.
పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా.
పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకా అండి.
మేమందరం రాయుడు గారి తాలూకా అండి, బహ్రెయిన్ అండి, బహ్రెయిన్ రాయుడు గారి తాలూకా అండి. చాలా కష్టపడారండి రాయుడు గారు అండి, చాలా thanks అండి.
అందరికీ నమస్కారం అండి. శ్రీ సత్యానంద గారికి నమస్కారం అండి. ఎన్డీఏ కూటమి అభ్యర్థి కొత్తపేట నియోజకవర్గం శ్రీ బండారు సత్యానంద గారు యాభై ఏడు వేల మెజారిటీతో గెలుపొందారు. ఈ సందర్భంగా మన జనసేన బహ్రెయిన్ నుంచి జన సైనికులంతా కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు సార్. అందరికీ నమస్కారం. Thank you so much. జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం,
రెడీ శ్రీనివాస్ గారు.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసరావు, పిఠాపురం నియోజకవర్గం మాది. pawan kalyan గారి పిఠాపురంలో మేమందరూ ఘన విజయం సాధించేలాగా ఆయనకి అందరికీ ఓటింగ్ చేసాం. సెవెంటీ థౌజండ్ ప్లస్ ఓట్లతో pawan kalyan గారు హైయెస్ట్ మెజార్టీ తీసుకున్నారు. pawan kalyan గారు పిఠాపురంలో పోటీ చేయడంతో పిఠాపురానికే ఒక న్యూ విక్టరీ క్రియేట్ అయ్యింది. సో pawan kalyan గారికి బహ్రెయిన్ జనసేన అందరి తరఫున ఆర్థిక శుభాకాంక్షలు. pawan kalyan గారు డెఫినెట్గా మంచి కీ రోల్ పోషించి పోషించారు ఈ ఎలక్షన్లోని. ఆ కీ రోల్ వల్లే టోటల్ ఏపీలో pawan kalyan గారు కూటమి బలపరిచి వైసీపీని ఓడించడానికి pawan kalyan గారి వల్లే ఇది సాధ్యమైంది. సో డెఫినెట్గా pawan kalyan గారికి ఈ గవర్నమెంట్ ఫార్మేషన్లో మంచి కీ రోల్ ప్లే చేసి, అలాగే డెవలప్మెంట్ వైపు కూడా మంచి బాగా ఫోకస్ చేసి ఆంధ్రాని ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచి ఏదైతే మనం బైఫర్కేషన్లో వెనకబడి ఉన్నామో దాన్ని ఓవర్కమ్ చేసి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ వచ్చి ఎలక్షన్కి pawan kalyan గారు ఆంధ్రాకి బాగా గ్రోత్ చూపిస్తారని, అలాగే chandrababu నాయుడు గారు, pawan kalyan, మోడీ మోడీ గారు ముగ్గురు కలిసి మనకి ఘన విజయం సాధించారు ఎన్డీఏ అభ్య ఎన్డీఏ తరపు నుంచి. సో ఫోకస్ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసి బాగా మన ఆంధ్ర డెవలప్ చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you. జై
జై తెలుగుదేశం, జై బీజేపీ.
జై పవర్ స్టార్.
హాయ్, హలో, నమస్తే. నా పేరు రెడ్డి ప్రసాద్. రాయలసీమ జనసేన పోటీ చేసిన రైల్వే కోడూరు నియోజకవర్గం అరవ శ్రీధర్ గారికి ఎమ్మెల్యేగా గెలుపొందారు. వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అత్యధిక మెజారిటీతో జనసేన జన సైనికులు చాలా పెంపొందించి అతన్ని గెలిపించారు. చాలా హ్యాపీగా ఉత్సాహంగా చాలా రైల్వే కోడూరు ప్రజలు రాయలసీమలో చాలా పండుగలు చేసుకుంటున్నారు, చాలా ఉత్సాహంగా హ్యాపీగా సంబరాలు చేసుకుంటున్నారు. So thank you so much జన సైనికులకు. జై జనసేన,
జై జనసేన,
జై జై టీడీపీ,
జై టీడీపీ,
జై తెలుగుదేశం, జై బీజేపీ, జై కూటమి.
జై బీజేపీ, జై కూటమి. Thank you so much.
నమస్తే అండి. రెడ్డి ప్రసాద్ గారి గురించి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. రెడ్డి ప్రసాద్ గారు అందరికి జనసేన బహ్రెయిన్ నుంచి ఈయన పార్టీ ఎలక్షన్ ఉందా లేదా ఇప్పటి నుంచి కాదు, ఇప్పుడు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా జనసేన ఈయన కారుకి స్టిక్కరింగ్ చేయించుకుని ఈయన ఓన్ ఎక్స్పెన్సెస్తో రెండు వందల బీడీలు పైన ఖర్చు పెట్టి నేషనల్ డేకి బహ్రెయిన్లో స్టిక్కర్లు వేసుకోవడం బ్యాండ్ అయినా సరే నేషనల్ డేకి పర్మిషన్ ఇస్తుంది ఇక్కడ గవర్నమెంట్.
చెప్పండి చెప్పండి.
ఆ టైంలో ఈయన కారుకి pawan kalyan గారు స్టిక్కర్స్ స్టిక్కరింగ్ చేయించుకుని ఆ కారుతో వన్ మంత్ కంటిన్యూస్గా బహ్రెయిన్ అంతా క్యాన్వాసింగ్ చేసి అవల ఈ బహ్రెయిన్లో కూడా ఎవరు ఈ pawan kalyan అనే అడిగే స్టేజ్కి తీసుకొచ్చారు. So thank you Reddy Prasad గారు, చాలా big support, great support.
Thank you.
Thank you brother.
జై జనసేన.
అండి, నా పేరు నాగేశ్వరరావు, చోడవరం కాన్స్టిట్యున్సీ నుంచి ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి చోడవరం టీడీపీ అభ్యర్థి శ్రీ కేఎస్ఎన్ఎస్ రాజు గారికి బహ్రెయిన్ జనసేన తరపు నుంచి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, కనీ విని ఎరగని మొట్టమొదటిసారిగా ముప్పై ఎనిమిది వేల మెజారిటీతో చోడవరం రాజకీయ చరిత్రలో విజయం సాధించినటువంటి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ,
అండి, నా పేరు పంగ భానుమూర్తి, శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట నియోజకవర్గం. నర్సన్నపేట నియోజకవర్గం అభ్యర్థి, కూటమి అభ్యర్థి బగ్గు రామమూర్తి గారు మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్పై భారీ మెజార్టీతో గెలవడం వల్ల అందరం కూడా హ్యాపీగా ఉన్నాం. అలాగే శ్రీకాకుళం జిల్లా ఎంపీ అభ్యర్థి కృష్ణ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు హ్యాట్రిక్ విజయం సాధించడం వల్ల చాలా రాష్ట్రమే కాదు, జిల్లా కాదు, ఉత్తరాంధ్ర కాదు, ప్రతి ఒక్కరు దేశం మొత్తం కూడా గర్వకారంగా అభినందిస్తూ అభినందిస్తున్నాం. అందరం మీ కూటమి అభ్యర్థులుగా జనసేన, టీడీపీ అండ్ బీజేపీ అభ్యర్థులుగా రాష్ట్రం తరపున అందరికీ ఇద్దరికి కూడాను, అలాగే శ్రీకాకుళం జిల్లా క్లీన్ స్వీప్ చేసినందుకు అందరు అభ్యర్థులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. Thank you.
జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ,
జై జనసేన, జై తెలుగుదేశం, జై టీడీపీ, జై కూటమి.
జై బీజేపీ. హాయ్ బ్రదర్స్, బెహ్రెయిన్ నుంచి సో మీ అందరం కలవడం కారణం రాయుడు అన్న. ఇతనే మా పెద్ద దిక్కు.
ఇతను మాకు పది మందిని కలిపి మా అందరినీ గ్యాదరింగ్ చేసి పది మందికి ఇలా ఇక ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఎంతో కష్టపడి ఇండియాకి వెళ్ళి రెండు నెలలు అతి తీవ్రంగా కష్టపడి ఒక మన కూటమికి సపోర్ట్ చేసి తిరిగి వచ్చారు. అంతకుముందు ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి మమ్మల్ని అందరినీ కలిపి ప్రత్యేకంగా ఒకసారి కాకపోతే ఇంకొకసారి ఫోన్ మీద ఫోన్ చేసి మీటింగ్కి రావాలి అది ఇది అరేంజ్ చేసి చాలా చెప్పి మమ్మల్ని ముందుకు తీపిచ్చిన బహ్రెయిన్లో ఏకైక వ్యక్తి ఫస్ట్ మా రాయుడు అన్నగారు. So thank you so much అన్న, ధన్యవాదాలు మీకు.
జై జనసేన.
మీ ద్వారా మీ అందరికీ.
నమస్కారం అండి. నా పేరు సత్యకోటేశ్వరరావు. మాది పి గన్నవరం మండలం, కోనసీమ. అక్కడ నుండి అభ్యర్థి జనసేన నిలబెట్టిన అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థి శ్రీ గిడ్డి సత్యనారాయణ గారు అత్యధిక మెజారిటీతో అందరూ గెలిపించారు. అది మాకందరికీ కూడా, మా బెహ్రాన్ టీం అందరికీ కూడా ఎంతో హ్యాపీగా ఉంది. సో ఆయనకి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం తరఫు నుంచి. జై జనసేన,
జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ,
జై ఎన్డీఏ.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రియాంక అండి, బహ్రెయిన్ నుంచి. ఎన్డీఏ అభ్యర్థి బలపరిచిన దర్శి నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి గారు ఈరోజు బాజీ భారీ మెజారిటీతో గెలిచినందుకు మా బహ్రెయిన్ జనసేన నుంచి అంద ఆమెకి శుభాకాంక్షలు. బహ్రెయిన్ జనసేన.
జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ,
జై బీజేపీ.
రెడీ సురేష్ గారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ బాబు. మాది రేపల్లె నియోజకవర్గం, బాపట్ల డిస్టిక్ అనమాట. ఈరోజు హ్యాట్రిక్ విజయం సాధించిన అనగాని సత్యప్రసాద్ గారికి బహ్రెయిన్ జనసేన తరపు నుంచి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఓకే, మీరు మంత్రిగా ఇంకా ఎన్నో పదవుల అధిరోహించి నియోజకవర్గానికి మంచి డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటున్నామండి. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ,
జై జనసేన, జై బీజేపీ,
జై బీజేపీ, జై పవర్ స్టార్,
జై
పవర్ స్టార్.
రెడీ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసరావు బరాటం. శ్రీకాకుళం నియోజకవర్గం నియోజకవర్గం నుండి గెలిచిన గుండు శంకర్ శ్రీ గుండు శంకర్ గారికి హార్దిక శుభాకాంక్షలు. బహ్రెయిన్ జనసేన తరపు నుండి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీరు మళ్ళీ ఎన్నో మంచి పనులు ఈ టర్మ్లో చేసి మళ్ళీ గెలవాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై జై బీజేపీ.
అందరికీ నమస్కారం అండి. మాది చెముడులంక గ్రామం, కొత్తపేట నియోజకవర్గం. కొత్తపేట నియోజకవర్గానికి ఎన్డీఏ కూటమి అభ్యర్థి శ్రీ బండారు సత్యనారాయణ గారు యాభై ఏడు వేల యాభై ఏడు వేల ఓట్లతో అఖండ విజయాన్ని సాధించారు. ఈ సందర్భంగా మన జన సైనికులు జనసేన బహ్రెయిన్ నుంచి అందరూ కూడా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. నమస్కారం సార్.
జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
జై బీజేపీ.
పెందుర్తి నియోజకవర్గం నుండి పచ్చకాల రమేష్ బాబు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అండ్ ఈ జనసేన తరపు నుండి చాలా అత్యధిక మెజారిటీతో గెలిచి అన్నీ బాగా ఉండాలని చేయాలని కోరుకుంటున్నాను.
జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ,
జై తెలుగుదేశం, జై బీజేపీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.